సీజ్ చేసినప్పటి నుంచి అవుట్పుట్ అంత వచ్చింది ఆ రికార్డ్స్ కాదండి లేవు అందులో కరెక్ట్ గా మూడు వేల మూడు వందల అరవై నాలుగు మీకు ఇప్పుడు సపోజ్ ఇట్లా వెళ్ళిపోయింది మీరు ఇవన్నీ చెక్ చేయబోది ఈ బ్యాగ్స్ లో కోకేన్ ఉందని మీకు ఉందో లేదా ఎలా చెక్ చేస్తారు మీకు ఇంకొకటి ఉంటే అలా కాదు ఇది మీకు కంప్లీట్ గా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ మీకు అర్థమవుతుంది కదా మరి మీరు అలా అలా ఈజీగా అలా ఒప్పుకుంటారు మీరు

సో ఎప్పుడు వెళ్ళి అలా కాదు కలెక్టర్ గారు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను ఏ బేసిస్ లో ఇచ్చారు కలెక్టర్ ఇప్పుడు ఏ డేట్ ఇచ్చారు చెప్పండి నాకు ఎప్పుడు ఇచ్చారు బి వెరీ స్పెసిఫిక్ హియర్ ఇస్ డోంట్ బి వేక్ ఎగ్జాక్ట్లీ టోల్ క్లియర్ ఆల్ ఎవ్రీ వీక్ చెక్ పోస్ట్ కి డ్యూటీ వేస్తున్నాం సార్ ఆ చెక్ పోస్ట్ డ్యూటీ మనకు పంపుతున్నారు సార్ ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిందంటే క్లియర్ అయినా సార్ మా డ్యూటీ ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిన తర్వాత ఇక్కడ గేట్ దగ్గర అది చూసుకుంటున్నాం సార్ దాటిన తర్వాత సో అది ఎప్పుడైతే ఆ లోపలికి చెక్ వల్ దాక వచ్చినా ఐవర్ బాటి వరకు అలౌ చేస్తాం సార్ ఇప్పుడు ఇష్యూ వచ్చిన తర్వాత సార్ని ని అడిగితే అలా కాదు ఇప్పుడు మీరు దీంట్లో మీకు ఇది గను దీని చే ఏమైనా జరగచితే అవకం పోలీస్ అన్నారంటే ఇంకా గారు ఉన్నారా ఆర్ యు పార్ట్ ఆఫ్ దిస్ డస్ ఇట్ కమండ్ అప్ యూ డస్ ఇట్ కమండ్ అ యు అవ్యూ దసొ కెన్ బి ద నో డస్ ఇట్ కమండ్ అ యు అవ్యూ Then how come under your purview? How come it is happening? Minister, honourable minister is saying that like it's been going and smuggling is going and how come it didn't come under your purview? How come? Why sir? Yes, okay, <laughs> okay, yes, yes, sir, sir, yes, yes, sir. Okay, my cases, yes, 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 sir. No, मल्लिकलाल उतना ही। अब मीर बाज जत भाई स्तम्भ मेरा लाव उधर ऐसा रिपोर्ट नहीं। ये तो नेक्सस और कुंडार के तो मीर कोटा उधर ఇది ఏ కంపెనీ మీద స్టార్ట్ చేశారు ఇది ఇది లవాన్ పేరు మీద చేస్తారు ఆయన సీజ్ చేశారా బీబో లవాన్ వీళ్ళంతా మానసాకి సప్లై చేస్తున్నారు కాకినాడకు వచ్చినప్పుడు లేదంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము చేసిన ఈ పర్యటనలో కానీ హోప్ ఐలాండ్ ఆధారం చేసుకొని చాలా రైస్ స్మగ్లింగ్ జరుగుతుంది అసలు హోప్ ఐల్యాండ్ ఎలా ఉంటుంది ఏముంటుంది అని ఆ రోజు డ్రోన్ విజువల్ కూడా మేమే తీయించాం ఆ రోజు మమ్మల్ని ఎలవ్ ఎవరు ఎలవ్ చేయకపోయినా కానీ యువత ఉత్సాహవంతమైన యువత వెళ్ళి డ్రోన్ విజువల్ మన మనోహర్ గారి ఆధ్వర్యంలో ముందు తీసుకెళ్ళి రిలీజ్ చేసాం ప్రపంచాన్ని తెలియజేసాం అలాగే ఎన్నికల సమయంలో కొండబాబు గారు కానీ మనోహర్ గారు కానీ మిగతా తూర్పుగోదావరి జిల్లా నాయకులు అందరం కూడా రాష్ట్ర నాయకులందరూ కూడా ఇది ఒక స్మగ్లింగ్ ఒక హబ్ అయిపోయింది నేను నిలువరించాలి ఇక్కడ నుంచి చాలా సందర్భాల్లో నేను మాట్లాడుతున్నప్పుడు ఉదాహరణకి నేను ముప్పై ఒకవేళ మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు దీని గురించి ఎవరు మాట్లాడలేదంటే ముందు నన్ను చాలా వెటకారం చేశారు దోషం చేశారు అది కేంద్ర హోంమంత్రిత్వ శాఖ పార్లమెంట్లో చెప్పినప్పుడు కానీ అది నిర్ధారణ కాలేదు అంటే రీసెర్చ్ చేయకపోతే వచ్చే సమస్యలు ఈరోజున మేము కూడా లాస్ట్ మేము వచ్చి దాదాపు ఆరు నెలలు వస్తూ ఉంది ఈ ఆరు నెలల కాలంలో మేము ప్రభ ప్రజలకు చాలా మాట మేము సంస్కరణలు పట్టుకురావాలి అవినీతిని అరికడతాం పారదర్శకత ఉండదు పాలనని అలాగే వెండెట్ట పాలన పగ ప్రతీకారాలతో ఉండదు అదే నిలబడ్డాం అలా అని చెప్పి తప్పులు చేస్తూ వెళ్తూ ఉంటే వాళ్ళని కూర్చొని ఉపేక్షించేది లేదు రాజల మనోహర్ గారు సివిల్ సప్లైస్ మంత్రిగా వారు అనేక పర్యాలతో ఆకస్మిక తనిఖీలు జరిపి దాదాపు ఇప్పటికీ యాభై ఒక్క వేల టన్నులు ఈ మనకి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్కి సంబంధించిన ఈ బియ్యాన్ని పట్టుకోగలిగారు గోధుమ దాదాపు థర్టీన్ గోడౌన్స్లో కొండబాబు గారు కొన్ని సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నారు ఈ అరికట్టాలి అవినీతికి మయమైపోయింది కాకినాడ పోర్ట్ అని దీని వెనక కాకినాడ పోర్ట్ ఇస్ ఫ్రీ ఫర్ అని చెప్పారు ఇందాక ఇది ఎలా ఉందంటే ఇప్పుడు వెళ్ళి చూస్తే దీనికి ఉదాహరణకి ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ అంటే నేను జస్ట్ టు బి మోర్ అథారిటీ ఐ మీన్ అథెంటిక్ ఐఎమ్ సేయింగ్ అని మీకు ఇది కొంచెం చదివి చెప్తున్నాను ఇది మీకు కాకినాడ పోర్టుకి రోజుకి వెయ్యి నుంచి పదకొండు వందల ల్యారీలు వస్తాయి ఇది ప్రపంచంలో వివిధ ప్రాంతాలకి ఎగుమతి బియ్యం ఎగుమతి చేసే ఆ పోర్టులో చాలా కీలకమైంది కానీ ఇంత పెద్ద పోర్టుకి ఇందాక మన ఈ కస్టమ్ మన వాళ్ళ సెక్యూరిటీ అధికారిని అడుగుతూ ఉన్నాను ఎంతమంది ఉన్నారు మీ దగ్గర అంటే వెయ్యి నుంచి పదకొండు వందల ల్యారీలు వెళ్ళే ఈ పోర్టుకి పదహారు మంది సెక్యూరిటీ అంటే ల్యారీకి ఎంతమంది ఉన్నారు మీరు అర్థం చేసుకోండి అసలు విచిత్రంగా మనోహర్ గారు పట్టుకొని కేసులు పెట్టి అధికారులకి చెప్పినా కానీ అటు పోలీస్ కానీ రెవెన్యూ కానీ సివిల్ సప్లైస్ రెవెన్యూ సివిల్ సప్లైస్ కానీ యాక్షన్ చాలా నామమాత్రంగా తీసుకుంటా ఉన్నాను నేను చాలా సందర్భాల్లో ఆయన అడుగుతూ ఉన్నాను క్యాబినెట్ మీటింగ్స్లో అడిగాను ఏం జరుగుతుందని నేను ఒకటే ఏం చెప్పానంటే ఇందాక మన మనోహర్ గారికి వీళ్ళకి మనం ఏ యాక్షన్ కనుక మనం ముందుకు తీసుకెళ్ళకపోతే వీళ్ళు ఇన్ని మాటలు చెప్పి దీన్ని ఏమి ముందుకు తీసుకెళ్ళలేదేంటి అన్న అపవాదం మనందరి మీద ఉంటుంది మన ఇంటెన్షన్ వేరు జరుగుతుంది వేరు మన యాక్షన్స్ దాని కాన్సిక్వెన్సెస్ సరిగ్గా వీళ్ళు సహకరించట్లేదు ఇది ప్రజల దృష్టిలో పెట్టాలి ఇది నిన్న ఢిల్లీ నుంచి వచ్చి అసలు యాక్చువల్ ఈరోజు నాకు ఈ ప్రోగ్రాం లేదు నాకు రోజున నిన్న రాత్రి స్టెల్ అనే షిప్లో ఇన్ని వందల టన్నులు పట్టుకున్నారు పెనామాకు సంబంధించిన స్టెల్ అనే షిప్లో అలాగే ఇక్కడ దాదాపు పదహారు వన్ థౌసండ్ సిక్స్టీ వన్ సిక్స్టీ వెయ్యి అరవై మెట్రిక్ టన్నులు ఇక్కడ పట్టుకున్నారు ఇంత బలంగా సాక్ష్యాధారాలతో దొరికినప్పుడు దీన్ని ఎలా చేయాలని చూస్తే సమస్య ఎక్కడుంది అంటే ఇది చాలా డీప్ నెట్వర్క్ ఇది నేను వచ్చి వస్తాను అంటే నేను రాత్రి కూడా నాకు చాలామంది ఫోన్లు చేసి మెసేజ్లు ఏం పెడతారు మీరు రావద్దు సార్ ఇక్కడికి అంటారు మీరు ఎందుకు రాకూడదంటే ఒక పదివేల మంది జీవితాలు అతకు అతలాకుతలం అయిపోతాయని పోర్ట్ అనేది ఇట్ ఇస్ మెంట్ ఫర్ ఎక్స్పోర్ట్స్ కాకినాడ పోర్టు కానీ ఏ పోర్ట్ అయినా కానీ అనుమతి ఇచ్చింది ఎక్స్పోర్ట్కి అంతేగాని స్మగ్లింగ్ కాదు స్మగ్లింగ్ మీద చేసే విధానంలో కూర్చోబెట్టి దానికి పర్మిషన్ దానికి లైసెన్స్ ఇవ్వలేదు